నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరందరు తయారు కూసురా, ఇవాళ పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పారి. రగులుతుంది కాళేశ్వరం కుంపటి, ఈగింత ముదురుతుంది పంచాది. ఆయితారం నాడు చాపమందు జాతర పొద్దుగాల తొమ్మిదింటికే చాలైతదట. లొంగిపోయిన అన్నలకు లగ్గాలు చేస్తుర్రు, సర్కారోల్లే ఓ బతుకుదెరువు చూపిస్తుర్రు. ఘనంగా చేసిర్రు బక్రీద్ పండుగ, గొర్రెపోతులకు పలికింది రేటు గట్టిగా. కొత్త బ్రిడ్జి మీద ఉరుకుతున్నది రైలు, మురిసిపోతుర్రు ఎక్కితిరిగే జనాలు. కాళ్ల బేరానికొచ్చిర్రు పాకిస్తానోళ్ళు, ఇడిచిపెట్టాలట సింధు నది నీళ్లు. ఒకటి తప్పితే ఒకటి, ఒకటి తప్పితే ఒకటి సర్కారోళ్లకు ఎగ్గస్ పార్టీలకు నడుమ ఏదో పంచాది వస్తనే ఉన్నది. రాజకీయం అంటేనే అట్లుంటది మరి, ఎప్పుడు ఏదో ఒక కుంపటి రగులుతూనే ఉంటది. ఇట్లనే ఇప్పుడు తెలంగాణల కార్ పార్టీలకు షేయి పార్టీలకు నడుమ కాళేశ్వరం కుంపటి కుత కుత ఉడుకుతుంది. అసలు మా తప్పే లేదంటుర్రు కార్ పార్టీ వాళ్ళు, అంతా ఆగమాగం చేసిర్రు అని అంటుర్రు షేయి పార్టీ వాళ్ళు. చూడుర్రి లీడర్ సాబ్ల ముచ్చట్లు ఎట్లున్నాయో.
కాళేశ్వరం కుంపటి ఇప్పటంతలా చల్లారేటట్టు లేదు. నిప్పుల ఉప్పేసినట్టు రోజుకింత రాజుకుంటాంది, చిటపటమంటాంది. ఇక శుక్రవారం నాడు ఎంపీ ఈటల సారు కాళేశ్వరం కమిషన్ ముంగటికి పోయి వచ్చిండు. అంత వాళ్ళకే తెలుసు అన్నట్టు పాత నీళ్ల మంత్రి దిక్కే సూటి పెట్టిండు. అందుకే కావచ్చు ఎమ్మటే మాజీ నీళ్ల మంత్రి హరీష్ రావు సారు పార్టీ ఆఫీసులో పెద్ద పరద పరిచి అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏంటిది, దాని కథ ఏంటిది, ఎట్ట కట్టిండ్రు, ఎట్ట నీళ్లు తెచ్చిండ్రు అన్ని ముచ్చట్లు చెప్పుకొచ్చిండు.
అంటే కాళేశ్వరంలో ఉండే ఇన్ని కాంపోనెంట్లలో ఒక బ్యారేజ్ మేడిగడ్డ, ఆ మేడిగడ్డలో ఎనభై ఐదు పియర్స్లో రెండు పియర్స్ మాత్రమే కుంగినాయి. దానికి మొత్తం కాళేశ్వరమే కుప్పగూలింది అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని చేసేటువంటి ప్రయత్నం గత కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఇలా కాళేశ్వరం మీద మొత్తం కూలిపోయింది అని రేవంత్ రెడ్డి చేసే ప్రచారం తానే చెప్పకనే చెప్పిండి ఏంటంటే కాళేశ్వరం పనిచేస్తుంది కనుకనే కాళేశ్వరం నుంచి హైదరాబాద్కు ముప్పై టీఎంసీలు తెస్తా, మూసీలో నీళ్లు పోస్తా అంటుండు, గంధమల్లకు కూడా నీళ్లు తెస్తా అంటుండు.
గదన్నట్టు రెండు పిల్లర్లు గుంగిన దానికి మొత్తం ప్రాజెక్టునే ఉత్తదంటారు, వట్టిగా బటగాల్సి మీద ఎత్తాన్రు అన్నట్టు మాట్లాడిండు సారు. అటు ఇంగో మాజీ మంత్రి కేటీఆర్ సారు కూడా గట్టిగానే కోపానికి వచ్చిండు.
కాళేశ్వరంలో వంద కంపోనెంట్లు ఉంటే ఒక్క కంపోనెంటు ఒక బ్యారేజ్, ఆ వందలో ఒకటి మేడిగడ్డ బ్యారేజు. అందులో మొత్తం మూడు వందల డెబ్బై ఒక్క పిల్లర్లు ఉంటే మూడు బ్యారేజీలు కలిపి రెండు పిల్లర్లలో ఒక దగ్గర పగులు వచ్చింది. దాన్ని పట్టుకొని దున్నపోతు ఈనింది అని Congress వాడంటే దుడ్డెను కట్టేయమని బీజేపీ వాడు రెండు రోజుల్లో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని వండి వడ్డించి ఎన్డీఏ రిపోర్ట్ బీజేపీ ఆఫీస్లో తయారు చేసి ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నం చేసినారు.
ఇగిదిట్లుంటే చెయ్యి పార్టీ వాళ్ళ ముచ్చట్లు అలాగున్నాయి. కారు పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు ఒక్కటే ఇద్దరు దోస్తులే అన్నట్టు మాట్లాడుతుండ్రు.
భారతీయ జనతా పార్టీ మాటలు ఓవైపు ఉంటే, ఓ తీరుంటే, ఈరోజు ఈటల రాజేందర్ గారి ప్రవర్తన కానీ, నిన్న వారి కమిషన్ ముందు మాట్లాడిన మాటలు కానీ మరో రకంగా ఉన్నటువంటి సందర్భంలో ఇది భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకత్వం ఇప్పుడు ఈ విధంగా చెప్పే ప్రయత్నం చేసిందా, చెప్పించే ప్రయత్నం చేసిందా? బీఆర్ఎస్ను కాపాడడానికి, బీఆర్ఎస్ భవిష్యత్తులో విలీనం చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా వీరు మాట్లాడిర్రా మాట్లాడేది కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్పాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భం చెబుతూ.
గిట్ల కాళేశ్వరం కట్ట పంచాది గట్టిగానే నడుస్తుంది. కానీ కాళేశ్వరం చేయబట్టే చెరువులు అలుగులు బారినాయి, పచ్చటి పంటలు పండినాయి అంటున్నారు కారు పార్టీ వాళ్ళు. ఇటు చూస్తే కాళేశ్వరం చేయబట్టే లక్ష కోట్లు ఆగమైనాయి అంటున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. సోమవారం హరీష్ రావు సారు అటెనక కేసీఆర్ సారు కమిషన్ ముంగట హాజరేసుకునేది ఉన్నది. మరి ఇక వాళ్ళు కూడా పోయొస్తే ఆ ఇంకేమవుతుంది అనేది చూడాలి.
ఓ పిల్ల పట్నం వస్తున్నావు, ఓ దినం నీ ఇంట్లో ఉండిపోతాము, ఏమనుకోకు జర సౌలత్ చెయ్యి అని మొన్నటి సంది ఒకటే తగిలిర్రు మా ఊరి ముసలోళ్ళు. అన్నట్లుగానే ఇవాళ పొద్దుగాల బస్సు దిగిర్రు. ఇక వాళ్ళందరికీ ఛాయలు టిఫిన్లు చేసి పెట్టి ఆఫీస్కి వచ్చేటాళ్లకు జర్ర ఆలస్యమైంది. రాంగా కొత్త మామిడికాయ తొక్కు, సకినప్పాలు, గారెలు, జున్ను, నెయ్యి అన్నీ పట్టుకొచ్చిర్రు. నేనంటే ఎంత ప్రేమనో మా ఊరోళ్ళకు అన్నట్లు ఎన్నడూ రానోళ్ళు మా ఊరోళ్ళంతా పట్నంకు పని కట్టుకొని ఎందుకు వచ్చిర్రో చెప్పనే లేదు కదా, ఇగో ఇందుకు.
సూత్త సూత్త మృగశిర కార్తె రానే వచ్చే శాప మంది వేసుకునే టైం కూడా వచ్చేసింది. పట్నంలోన్న నాంపల్లి గ్రౌండులో అన్ని తీర్ల ఏర్పాట్లు చేసిండ్రు సర్కారోళ్ళు. ఐతారం పొద్దుగాల తొమ్మిదింటికి చాలైతే సోమవారం పొద్దుగాల పదిన్నర దాకా ఎంతమంది వస్తే అంతమందికి శాప మంది ఇస్తారట. ఒక్క మన దిక్కు పబ్లిక్కే కాదు, దేశం నాలుగు దిక్కులకేంచి పబ్లిక్ ఇప్పటికే పట్నం చేరుకుంటారు. శాప మందు కొరకు నాంపల్లి గ్రౌండ్కు బాట పడతాండ్రు. ఎవ్వలకేసోంటి తిప్పలు కాకుండా ఆఫీసర్లు సవలతులు చేసిండ్రాట. ఈసారి మొత్తం నలభై రెండు కౌంటర్లు తెరిచిండ్రాట. ఏం తక్కువ ఒక లక్ష యాభై వేల కొర్రమట్ట పిల్లలను తయారుగా పెట్టుకున్నారట. అటు శంషాబాద్ విమానాల స్టేషన్ కాడ నుంచి సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైలు స్టేషన్ల కాడ నుంచి ఎంజీబీఎస్, జేబీఎస్ బస్ స్టేషన్ల కాడ నుంచి నాంపల్లి గ్రౌండ్కు డైరెక్ట్ పోయేటట్టు ఆర్టీసీ వాళ్ళు స్పెషల్ బస్సులు నడిపిస్తున్నారట. ఇక పట్నంలో ఆస్తమా రోగానికి శాపమందేసుడు నిన్నియాల సురువైంది కాదు, నూట డెబ్బై ఏండ్లకి ఎక్కువనే అవుతుంది. బత్తి నానే ఇంటి పేరున్నోళ్ళు తాత ముత్తాతల కాలం నుంచి చాప మందు పంచుతాండ్రు. బతికున్న చేపకు నోట్లే మందు పెట్టి కడుపులకు పంపిస్తే ఉబ్బసం రోగం తక్కువైతుందని పబ్లిక్ గట్టిగా నమ్ముతుంటారు. అందుకే ఎక్కడెక్కడికేంచో ఏట పబ్లిక్ పొట్టు పొట్టు వస్తారు. మోక చూస్తుంటే ఈసారి కూడా గట్టిగానే వచ్చేటట్టుండ్రు జనాలు. చూడాలి మరిగా ఎట్టెట్ట నడుస్తుందో చేప మందు జాతర.
ముస్లిం అన్నదమ్ములకు బక్రీద్ ముబారక్. ఇబ్రహీం అనేటాయన భక్తి ఏ పాటిదో తెలుసుకుంటానికి కొడుకును బలిగోరిండట అల్లా. దేవుడు అడిగిండు కాబట్టి సరే అనుకున్న ఇబ్రహీము కళ్లకు గంతలు కట్టుకొని కొడుకును బలిస్తానికి తయారవుతాడు. ఇక ఇబ్రహీం భక్తిని మెచ్చిన అల్లా కొడుకు జాగల మేకను పెడతాడు. అట్లా గా త్యాగానికి గుర్తుగా బక్రీద్ పండుగను చేసుకుంటారు. మరి రాష్ట్రం అంతా ఈ పండుగ ఎట్లెట్ల అయ్యిందో మనం కూడా అరుసుకోవాలి కదా. చలో. పట్నంలో బక్రీద్ పండుగ మా సంబరంగా జరిగింది. కొత్త కొత్త బట్టలు తొడిగిన ముస్లిం సోదరులు మసీద్లు దర్గాల కాడికి పోయి నమాజ్ చేసి అల్లాను గొలుసుకుర్రు. అలై బలై తీసుకొని ఒకరికొకళ్ళు ముబారక్లు చెప్పుకుర్రు. పండుగ పూట పాత బస్తీకి కొత్త కలొచ్చింది. తెలంగాణ అంతటా గిదే నమూనాలో జరిగింది. ఆడాడ లీడర్ సాబ్లు హాజరుపడి ముస్లిం అన్నలకు ముబారక్లు చెప్పిర్రు, అలై బలై తీసుకుర్రు. అటు ఢిల్లీ, బొంబాయి, కలకత్తా, బెంగళూరు ఇంకా చెన్నై అసొంటి పెద్ద పెద్ద పట్టణాలలో కూడా బక్రీద్ పండుగ మా రంజుగా అయ్యింది. నమాజ్లు అయిపోయినాక కుర్బానీలు ఇచ్చిర్రు. అంటే గొర్రెలు మేకలను బలిచ్చి వాటిని మూడు భాగాలు చేస్తారు. అండ్లకెంచి ఒక భాగం వండుకొని తతిమ రెండు బార్లు గరీబోళ్లకు ఇంకా చుట్టాలకు పంచిపెడతారు. ఇట్లా చేసుడు పండుగలో ఓ ఆచారం. ఇక అటు పండగ పూట జీవాలు కూడా మస్తు పిరం ధర పలికినాయి. ఆయమన్నది ఏది పట్టుకున్నా యాభై వేలకు తక్కువ వలకలేదు. అయినా సరే పండగ కాబట్టి ముస్లిం అన్నలు వెనకకు పోలేదు. బోయిన్పల్లిలో గీ మేకపోతు ఏకంగా రెండున్నర లక్షలు వలికింది. కర్ణాటక జాతికి చెందిన ఆంటేల్ అనే గీ మేకపోతుకు రోజు డ్రై ఫ్రూట్స్, బాదాము, పిస్తా, కిస్మిస్ అసొంటి బగ్గబెట్టి మేపితే ఇంత పిక్కటంగా అయ్యిందట. దీని బరువు కింటన్నర దాకా ఉంటదని వేలం పాటేసిన గుంపోళ్ళు అంటున్న ముచ్చట. అయితే ఈ స్పెషల్ మేకపోతులు ఇంకా గొర్రెపోతులను బలిచ్చి బిర్యానీ చేసి పేదలకు పంచిపెడతారట. మొత్తానికి ఖర్చు కొంచెం ఎక్కువైనా పండుగ మాత్రం జోరుదారుగా చేసిర్రు అన్నలు. మరి అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు, చిన్నలు, అక్కలు, చెల్లెలు, అమ్మలందరికీ మా Ten TV పటాస్ వార్తల తరఫుకెంచి బక్రీద్ ముబారక్. మనోళ్లకు ఏదన్నా కొత్తగా ఇచ్చంతరంగా అవుపడితే పాపం ఆడికి పోయి ఫోటోలు, వీడియోలు, షార్ట్స్, రీల్స్ గిట్ల ఏది పడితే అది గుంజుకొని సోషల్ మీడియాలో పెట్టి దాన్ని పిప్పి చేసేదాకా ఈడ్చిపెట్టరు. అట్లా ఇదివరదాకా ఈసొంటి ముచ్చట్లు షానే చూసినాం. అయితే నిన్న ప్రధాని మోడీ సారు జమ్మూ కాశ్మీర్లా ఓ ఇచ్చంతరమైన బ్రిడ్జి చాలు చేసినుండే కదా, అదేనుల్లా చీనా బ్రిడ్జి. ఆగో దాన్ని కూడా ఈడ్చిపెట్టలేదు మనోళ్ళు. ఇక చూడుర్రి జనాల సంబరం ఎట్లున్నదో. నిన్న మోడీ సార్ వచ్చి చినా బ్రిడ్జ్ని ఇట్లా చాలు చేసిపోయిండో లేదో అప్పుడే రైళ్ల ప్రయాణం చేసుకుంటా సంబరాలకు మళ్ళీర్రు జనాలు. కేక్ కోసి బర్త్డే చేసిర్రు. మరి ఏడికన్నా పని మీద పోతుర్రో లేకుంటే పొలగాని పుట్టిన బర్త్డే చేయాలని వచ్చిర్రో తెలియదు కానీ యూపీకించి వచ్చిన గిల్లు ఆడ కొడుకు బర్త్డేను రైళ్లనే చేసిర్రు. లెక్కకైతే పొలగాండ్ల పుట్టినరోజులంటే ఇంట్లోనో లేకుంటే ఏ ఫంక్షన్ హాల్లోనో చేస్తారు. కానీ దునియాలనే ఎత్తైన బ్రిడ్జి ఈఫిల్ టవర్ కంటే కూడా ఎత్తున్నది. ఆ గొగ్గాసొంటి బ్రిడ్జి మీదికెంచి రైలు పోతుంటే కొండల మీదంగా రైలు ప్రయాణం చేసినట్లు ఉంటది, పనుల పని పొలగాని పుట్టినరోజు చేసినట్లు ఉంటదని గిట్ల డిసైడ్ చేసిర్రు. ఇక అయ్యవ్వలు మాట్లాడుకుంటా మేం యూపీకెంచి ఈ బ్రిడ్జిని చూడాలనే వచ్చినాం, రైళ్ల ప్రయాణం చేసుకుంటా ఇక్కడి అందాలు చూడాలనుకున్నాం, చూసినాం, ప్రయాణం మస్తు మజా అనిపించిందని మురిసిపోయిర్రు. ఇక జంగల్లకెంచి రైలు నేల బొయ్యారల్లకు పోతుంటే ఫోన్లు పట్టుకొని ఫోటోలు వీడియోలు తీసుకుంటా కీకలు పెట్టిర్రు జనాలు. ఇక చూడుర్రి లోపలికి పోయినాక ఎట్లున్నదో. రైలు లోపల ఏదన్నా తిప్పలొస్తే ఎమ్మటే అరుసుకుంటానికి ఆర్మీ పోలీసోళ్లను కూడా పెట్టిర్రు. మరి గింత దూరం వచ్చిర్రంటే ఈ రైలు ఈ బ్రిడ్జి స్పెషాలిటీ ఏందో ఎరికేనా? ఎత్తైన కొండల మీద కట్టుడే కాకుండా ఎంత పెద్ద భూకంపం వచ్చినా కూలదట. అట్లనే రైలు మంచు కొండలలా తిరుగుతది కాబట్టి ఎంత మంచు కురిసినా లోపల మామూలుగానే ఉంటదట. మంచు జయంగా ప్రయాణానికి ఎసొంటి తిప్పలా రాకుండా ఉండేటట్లు ఇకమత్ చేసిర్రట. అందుకే చినాబ్ నది మీద కట్టిన ఈ ఇచ్చంత్రమైన బ్రిడ్జి ఇప్పుడు దునియాలనే బగ్గ పేరుకెక్కింది. ఎక్కినోళ్ళంతా ఒక్కసారి ప్రయాణం చేసి చూడుర్రి, దాని మజా ఏందో మీకే తెలుస్తది అని మురుసుకుండా చెప్పుకొస్తుర్రు. అయ్యో, కొట్టక కొట్టక పదిహేడు ఏండ్ల తర్వాత కప్పు కొడితే అటు ఆటగాళ్లకు ఇటు ఫ్యాన్స్కు తుడితి లేకుండా పోయింది. మొన్న కప్పు కొట్టి వచ్చిన బెంగళూరు టీంను ఫ్యాన్స్ సంబురంగా ఎదుర్కొని మురిసిపోతారని అనుకుంటే ఆయంత పెద్ద తొక్కిసలాటై పానాలు పోయే కాడికొచ్చింది. అగో గా ముచ్చట ఎంత మర్చిపోదామనుకున్నా ఏదోటి యాదికొస్తున్నాయట అక్కడి జనాలకు. ఇక చూడుర్రి. అయ్యో, సంబరాలు చేసుకుంటా మురిసిపోతారని అనుకుంటే పదకొండు మంది సావల దాకా పోయింది కదా ముచ్చట అని బాధపడ్డారట బెంగళూరు మున్సిపల్ కార్మికులు. మొన్న పోయిన బుధారం నాడు చిన్నస్వామి స్టేడియం కాడ తొక్కిసలాటైన ముచ్చట ఎరుకున్నదే కదా. అగో గా స్టేడియం కాడ సాఫ్ సఫాయి చేస్తానికి పోయిన కార్మికులకు ఆడ పారేసినట్లు ఇసిరేసినట్లు పడున్న చెప్పులను చూసి మస్తు చెంచరిల్లిర్రట. చెప్పుల మీద శానా మటుకు నెత్తురు మరకలే ఉన్నాయట. అట్లా తెగిపోయిన చెప్పులు ఇడిచిపెట్టిన చెప్పులన్నీ జమ చేస్తే నూట యాభై సంచులు నిండినాయట. అంటే చూసుకోర్రి తొక్కిసలాట ఏ రేంజ్లో అయ్యిందో. అటు ఇంత జనం వస్తారని అస్సలు అనుకోలే అని చెప్పుకొచ్చిర్రు మెట్రో అధికారులు. లక్షల మంది వచ్చిర్రు, అందులో చాలా మంది టికెట్లే తీసుకోలేదు. గేట్లు బ్యారిగేట్లు దుంకి మరీ ఊరుకొచ్చిర్రు. ఆగబట్టలేకపోయినాం, తొమ్మిదిన్నర లక్షల మంది వచ్చిర్రు కాబట్టి ఏగలేక రైళ్లే బంద్ చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చిర్రట. ఇక ఇదిట్లుంటే అటు కర్ణాటక క్రికెట్ బోర్డు పెద్దలిద్దరూ వాళ్ళ పదవులకు రాజీనామా పెట్టిర్రు. సెక్రటరీ శంకర్ ఇంకా ట్రెజరరీ జయరాంలిద్దరూ జరిగిన దాంట్లో మా తప్పు పెద్దగా లేదు, అయినా సరే బాధ్యత వహిస్తున్నాం అని చెప్పి కొలువుకు రాజీనామా పెట్టిర్రట.
అటు బీసీసీఐ కూడా ఈ తొక్కిసలాట ముచ్చట్ను చాలా సీరియస్గా తీసుకుంది. జరిగిన పంచాది ఆర్సీబీదే అయినా దేశంలో పెద్ద బోర్డు బీసీసీఐ కాబట్టి మేం కూడా జిమ్మేదారీ తీసుకోవాల్సి వస్తున్నది. ఈ కాడ నుంచి ఇసొంటి ఊరేగింపు పండగలైతే ఎట్లా చేయాలే ఏం కథ అనేది గొట్టు రూల్స్ పెడతాం, మళ్ళా గిసోంటి కాకుండా చూసుకుంటామని చెప్పుకొచ్చిర్రు. సరే అయ్యిందేదో అయ్యింది గాని ఫ్యాన్స్ కూడా జర్రంత ఓపిక పట్టేదుండే. వాళ్ళ వాళ్ళ అభిమాన ఆటగాళ్లను ఘనంగా ఎదుర్కోవాలని ఎవ్వరికైనా ఉంటది. కానీ అది హద్దు దాటకుండా ఉంటే గింత ఘోరం జరగకపోవు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఈ కరోనా తలగబడ ఏం రోగం మోపైందుల్లా, పొయ్యింది పొయ్యింది అని సంబరపడ్డం గాని ఆ సంబరం ఎక్కువ రోజులు లేకుండా చేసి పాడైంది. ఎందుకంటే కరోనా మళ్ళా మొదలారింది. దేశం అంతటా కేసులు పెరుగుడే కాకుండా సావులు కూడా రోజు కిన్ని పెరుగుతున్నాయట. చూస్తుంటే మళ్ళా మూతులకు మాస్కులు పెట్టి చేతులకు శానిటైజర్లు ఖచ్చితంగా రుద్దుకునేటట్లు కొడుతుంది. దీని మొదలారా కేసులు మళ్ళా పెరుగుతున్నాయి. దేశంలో కరోనా యాక్టివ్ కేసులు ఐదు వేల ఏడు వందల యాభై ఐదు ఉంటే దవాఖాన్లకించి డిశ్చార్జ్ అయినోళ్ళు ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు. ఒకటే దినంలా మూడు వందల తొంభై కేసులు కొత్తగా వచ్చినాయి. గిట్ల కరోనా రోగం ఎక్కువల ఎక్కువ కేరళ రాష్ట్రంలో పాకుతున్నది. ఆడొక్కతాన్నే పద్దెనిమిది వందల కేసులొస్తే ఢిల్లీలో ఆరు వందల అరవై, మహారాష్ట్రల ఐదు వందల డెబ్బై, గుజరాత్ల ఏడు వందలు, పశ్చిమ బెంగాల్లో ఆరు వందల కేసులొచ్చి పరిశాన్ పరిశాన్ చేస్తున్నాయి. అట్లనే ఉత్తరప్రదేశ్లో రెండు వందలు, తమిళనాడులో రెండు వందలు, కర్ణాటకలో నాలుగు వందల యాభై కేసులు నమోదైనాయి. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే ఏపీలో డెబ్బై రెండు, తెలంగాణలో తొమ్మిది కేసులు నమోదైనాయి. అంతేకాదు ఇరవై నాలుగు గంటలల్లా కరోనా రోగంతోని నలుగురు జీవిడిచిర్రు. దీంతోని కేసుల సంఖ్య మరింత పెరగకుండా అటు సెంటర్ సర్కారోళ్ళు ఇటు రాష్ట్ర సర్కారోళ్ళు అన్ని తీర్లా జాగ్రత్తలు తీసుకుంటుర్రు. కేసులు పెరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మాస్కులు పెట్టుకునుడు మంచిది. అనుమానం ఉన్నే ఏది ముట్టుకున్నా శానిటైజర్ తోని చేతులు కడుక్కోమని సలహాలిస్తుర్రు. అంతేకాదు వచ్చే పేషెంట్లకు ఇవి లేవు అవి లేవు అని వెనకకు పంపొద్దు, అన్ని తీర్లా తయారుగుండుర్రని దవాఖాన్లకు ఆర్డరేసిర్రు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలల్లా పెద్దగా కేసులేం రాలేదు కాబట్టి ఎవ్వలేం పరిశాన్ కాకుర్రి. మునుపటంత డేంజర్ ఏం కాదు. కాకుంటే బయటికెళ్తే మంచిగా జాగ్రత్తలు తీసుకోర్రి. సర్ది దగ్గు పడిశం అసొంటి ఏమన్నొస్తే వెంటనే డాక్టర్ తనకి ఉరుకుర్రి. అంతేగాని ఏం కాదులే అని అశ్రద్ధ అయితే చేయకుర్రి అని పూసగుచ్చుతుర్రు అధికారులు. మరి కరోనా అనేది అడ్డమైన రోగమే కాబట్టి మోదాలు మనకు మనమే అన్ని తీర్లా జాగ్రత్త పడుడు మంచిది. పాయల మరి. ఆ ఊత పుణ్యానికి లొల్లికి పోతే ఊరికిచ్చి ఊరికిచ్చి కొట్టిర్రట ఊరోళ్ళు. ఇట్లనే ఉన్నది ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ పరిస్థితి. మనతోని జవడం పెట్టుకొని వాళ్ళే ఆగమైతుర్రు. ఇప్పటికే కూటికి గతి లేక ఏడుస్తున్న పాకిస్తాన్ దేశపోళ్ళు ఇప్పుడు నీళ్ల కోసం గొడగొడ ఏడ్చే కథ అవుతున్నది. నిన్న మొన్నటి దాకా మీసాలు దువ్వినోళ్ళు ఇప్పుడు నీళ్లు కావాలే నీళ్లు కావాలే అని మనోళ్ళతోని కాలబేరానికి వచ్చిర్రు. చూడురు మీరే.
అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకున్నట్టే ఉన్నది పాకిస్తాన్ వాళ్ళ వ్యవహారం. అండగా చైనోడు ఉండే, దాంటగా బంగ్లాదేశోడు ఉండే, మాకేంది అన్నట్టు విరవిగిండ్రు. కానీ ఇప్పుడు తెలుస్తున్నది వాళ్ళకి అసలు ఆట. కొట్టక తిట్టక తొడపాశం పెట్టినట్టు మనోళ్ళు సింధు నది గేట్లు బంద్ పెట్టిండ్రు. అది బాంబులేసిన దానికంటే ఎక్కువ అవుతుంది పాకిస్తాన్ వాళ్లకు. పాకిస్తాన్ బతుకుతాందంటేనే సింధు నది నీళ్ల మీద. అసోంటిది ఆ నీళ్లే మనం బంద్ పెట్టటాలకు గిల్ల గిల్ల తన్లాడుకుంటా ఇప్పుడు మన కాళ్ళు పట్టుకునే కాడికి వచ్చిండ్రు. ఇప్పటికే సింధు నది నీళ్లు ఇడిచిపెట్టుండ్రి అని మన సర్కారోళ్లకు పాకిస్తాన్ సర్కారోళ్ళు నాలుగు లేఖలు రాసిండ్రట. నీళ్లు లేక పాకిస్తాన్లో పంటలన్నీ ఎండుతున్నాయట, పబ్లిక్ గొంతెండుతున్నదట. ఇట్లనే ఇంగిన్నొద్దులు నీళ్లు ఆపితే మొత్తానికే పాకిస్తాన్ ఎడారి లెక్క మారిపోతుందా అంటున్నారు. అందుకే సింధు నది నీళ్లు ఇడవాలి అని అడుక్కుంటాండ్రు. కానీ మనోళ్ళు అట్టెట్లు ఇడిచిపెడతారు? ఏండ్ల సంధి అడుగుతున్నాం, పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదం ఇడిచిపెడతాన్రా, కాశ్మీర్ని ఇడిచిపెడతాన్రా? మరి అసోంటప్పుడు మనోళ్ళు నీళ్ళు ఎట్లు ఇడిచిపెడతారు? నీళ్లు రక్తం కలిసి ప్రవహించవని ఇప్పటికే మోదీ సారు గట్టిగా చెప్పిండు. పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదం ఆపేంత వరకు నీళ్ళు ఇడిచేదే లేదంటున్నారు మనోళ్ళు. ఒకవేళ వానలు పొట్టు పొట్టు పడి డ్యాములు నిండితే ఒక్కటేసారి గేట్లన్నీ ఎత్తి నీళ్లు ఇడిచిపెడతారట. అప్పుడు దెబ్బకు వరదలొచ్చి పాకిస్తాన్ ఊర్లన్నీ మునిగిపోతాయి అంటున్నారు. గిట్లా పాకిస్తాన్ వాళ్ళు చేసిన బద్మాషి పనులకు మనోళ్ళు గట్టిగానే ఏగిస్తాండ్రు. ఉగ్రవాదులను మేపుతున్న వాళ్ళకి అట్లా కావాల్సిందే అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్ అంతా.
ఈయన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ ధనాధన అవి కూడా చూడాలి కదా. చలో చూద్దాం పర్రి. అయ్యో, ఎంతో నిమ్మలంగా ఉండే మంత్రి సవితా మేడంకు కోపం వచ్చిందిగా. అనంతపురం జిల్లా పెనుగొండ పర్యటనకు పోయిన మంత్రి మేడం అక్కడి తహసీల్దార్ పూల బొకే ఇస్తుంటే చల్ నాకు ఏం వద్దు పో అన్నట్లు వెనకమార్లకు ఇసిరేసింది. అయితే మేడం నియోజకవర్గంలో మొదటి విడతల ఎన్ని గ్యాస్ మొద్దులు ఇచ్చినాం అని అధికారులను లెక్కలు అడిగిందట. దానికి వాళ్ళు తెలియదు మేడం, కనుక్కొని చెప్తామన్నారట. అంతే, అగ్గి మీద గుగ్గిలమైంది మేడం. లెక్కలు తెలవకుండా వాటినే మంత్రి కాడికొస్తారా, మేం జనంలోకి పోతే వాళ్ళకేం చెప్పాలే అని ఇయ్యబోయిన పూల బొక్కేను గిట్ల ఏమొద్దుపో అన్నట్లు ఇసిరేసిందట. గవర్నమెంట్ ఆఫీసర్ని అని ఎచ్చులకు పోయిన ఓ తహసీల్ గారిని అరెస్టు చేసిర్రు నెల్లూరు జిల్లా సంతపేట పోలీసోళ్ళు. ఇగో గీడ మొఖానికి కర్రె ముసుగేసుకుని వస్తుండు చూడుర్రి, గీడే వీంది కర్ణాటకనట. అయితే నేను రెవెన్యూ శాఖల పెద్ద ఆఫీసర్ను, మీ భూమి పంచాది తెంపుతా అని చెప్పి నెల్లూరు జిల్లా తల్పగిరి రంగనాథస్వామి గుడి ఈవోను మత్పరిచ్చిండట. మరి ఆయనకు ఎట్లా అనుమానం వచ్చిందో ఏమో గాని ముచ్చట సీదా పోలీసోళ్ళకి ఎరక చేస్తే సంతపేట పోలీసోళ్ళు పట్టుకొని కొంచెమై లోపలేసిర్రు. ఇక డిఎస్పీ సింధుప్రియ మేడం మాట్లాడుకుంటా నకిలీ నేమ్ బోర్డు, స్టాంపులు అన్నీ సీజ్ చేసినాం, పట్టుకుపోయి కోర్టులో నిలబెడతాం అని చెప్పుకొచ్చింది.
కాకినాడ పట్నంలో పెద్ద పెట్టున యోగా చేసిర్రు టీచర్లు. ఈ జూన్ ఇరవై ఒక్క తారీఖు నాడు విశాఖపట్నంలో అయ్యే యోగా డేకు ప్రధాని మోడీ సార్ హాజరు పడుతుండని ఇంతకు మున్పే చెప్పుకున్నాం కదా. అగో ఆ కార్యానికి ఇప్పటి నుంచే అంతా తయారైతుర్రు. అందుకే శనివారం నాడు జిల్లా అంతటున్న టీచర్లను పిలిపించి గిట్ట యోగా చేసిర్రు. ఇక వచ్చినోళ్ళంతా పేకి పని చెప్పి తీరు తీరు ఆసనాలు ఎక్సర్సైజ్లు చేసిర్రు. ఇంకా కూడా చేస్తాము చేపిస్తాము, యోగా డే నాడు మన ఏపీకెంచి రికార్డు కొట్టాలే అన్న రేంజ్లో అటు అధికారులు ఇటు సర్కారోళ్ళు గట్టిగా తల్లాడుతుర్రట. చలో మరి ఇవ్వనమాట.